ఫోన్లో బరాబర్ వస్తలేవు.
రా బిడ్డ.
ఏంటి ఫోటో లేదు?
ఫోన్లో వస్తలేవు. నాకు పంపిన అంత డిలే డిలే.
సరిపోయిందా?
అంతే అంట.
ఫోన్ చేంజ్ చేయాలి. ఇప్పుడు ఫోన్ కెమెరా ఉంది మన.
రాబ్బా.
నేను నడవని ఫోన్. వాడు అడిగేసుకొని
కొనియాలి మరి నువ్వు.
అడిగి చెప్తా చెప్పు.
అదే గట్టుమా.
చలో, నీళ్ళు. ఈ పంచాయతీ
తట్ట అటు జరుపు బాబు. కొంచెం అటు జరుపు తట్ట.
కొట్టు.
శ్రీనన్న.
ఏనండి?
ఇప్పుడు 5 లక్షల రూపాయలు వస్తాయమ్మా. మన ముందు బేసినప్పుడు లక్ష వస్తాయి, తర్వాత మళ్ళీ లెంట లక్ష లక్ష వస్తాయి, రూఫ్ లెవెల్ వచ్చిన లక్ష వస్తాయి, తర్వాత రెండు వస్తాయి. అంత ఇంత పెద్ద మొత్తం ఎక్కువ లేదు. గతంలో వాడు మూడు ఇస్తా అని చెప్పని ఆశ పెట్టి ఎగబెట్టి పోయినోడు. మనం మాత్రం నియతగా ఇస్తున్నారు, నియతగా కట్టుకో. మొదలు పెడతా మాట్లాడుకుంటా ఎవరన్నా లేదా కట్టేటోళ్ళు ఎవరు? సుతారే మరి మొదలు పెట్టుమాను. దా, రాజేంద్ర.
రాజు శ్రీహరి దారా దారా. అరే మీ తమ్ముడు కాదా దా.
దా, దామోదర్.
దొంగరండి దా. రాజేంద్ర సార్ ఎన్ని ఉన్నారు? కల్లెలు ఉన్నాడు సారు. పొద్దున ఫోన్ చేస్తే లేవట్లే. దా వస్తావా తొందరగా?
ఇప్పుడు ప్రభుత్వం ఎన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసినా కానీ అన్నింటికంటే ప్రాధాన్యత సంతరించుకునేది గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి చెప్పక తప్పదు. ఇవాళ చేయూత పెన్షనే కానీ ఇతరత్ర ఏ విధమైనటువంటి సంక్షేమ కార్యక్రమం అయినా కానీ అది మనకు సత్వరమే లబ్ధి అనుగూర్చినా కానీ అది శాశ్వత ప్రాతిపదికన ఆ లబ్ధి అనేది మనకు నిలబడదు. కేవలం గృహ నిర్మాణ కార్యక్రమం మాత్రం ఏదైతుందో అది శాశ్వత ప్రాతిపదికన నిలబడుతుంది. అంటే వాళ్ళు ఒకసారి ఇల్లు కట్టుకుంటే ఏదైతుందో తరతరాలు మనకు అది నిలబడిపోయి ఉండేటువంటి ఒక కార్యక్రమం గృహ నిర్మాణ కార్యక్రమం అని చెప్పి అంటున్నా. అందుకే ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాజకీయాలకు అతీతంగా ఇంత గొప్ప కార్యక్రమం కదా అని చెప్పంటే ఆనాడు ఎవరు ఏ పార్టీని కూడా చూడలేదు, గమనించలేదు బాబు. ఇల్లు లేనటువంటి నిరుపేద వర్గాలు ఎవరైనా కానీ కేవలం అర్హత ప్రాతిపదికన ఏదైతుందో ఎవరు కట్టుకున్నా కానీ ఇల్లు మంజూరు ఇచ్చింది. శాచురేషన్ ప్రాతిపదికన సంపూర్ణంగా ఇల్లు ఇచ్చిందని చెప్పంటారు. సరే, తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఏదైతుందో మరి ఆ కార్యక్రమం మరింత మెరుగవుతుందని చెప్పని భావించినాం. కానీ ఏదైతుందో సరే తదుపరి వచ్చిన ప్రభుత్వం దాన్ని డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక పేరు పిలవడానికి ముద్దుగున్నా కానీ అమల్లో మాత్రం ఏదైతుందో అది మనకు నోచుకోలేదు. సరే, మొన్న ఎన్నికల సమయంలో 3 లక్షల రూపాయలతోని మంజూరు పత్రాలు ఇచ్చిండ్రు, అందరూ ఆశపడ్డారు. ఆలస్యమైనా కానీ ఏదైతుందో 3 లక్షలు ఇస్తుండ్రు కదా, ఏ ఇల్లు కట్టుకుంటామని చెప్పని. అది కేవలం పత్రాలకే పరిమితం అయిపోయింది, కాగితాలకే పరిమితమైంది తప్ప అది అమలుకు నోచుకోలేదు. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతున్నదో ఒక నిర్మాణాత్మకంగా ప్రభుత్వం చేసే సహాయం ఆ లబ్ధిదారుడికి శాశ్వతంగా గుర్తింపు ఉండాలన్న భావనతోని ఒక ఇల్లు నిర్మాణం చేసుకోవాలంటే కనీసం ఒక 5 లక్షల రూపాయలు కావాలనే. ఒక విధంగా చెప్పాలంటే 5 కూడా పూర్తి అవుతుందో కాదు, కనీసం 5 కల్పిస్తే కొంత మనము తోడ్పడ్డట్టు అవుతున్న ఒక భావనతోని ఇంటి నిర్మాణానికి 5 లక్షలు మంజూరు చేయటం, దానికి ఏదైతుందో రాజకీయాలకు సంబంధం లేదు. అర్హత ప్రాతిపదికన మన అధికారులు ఏదైతుందో లబ్ధిదారుని గుర్తిస్తున్నారు. మన 360 డిగ్రీస్ యాప్ రూపొందించారు. ఆ 360 డిగ్రీస్ యాప్లో అది పొందుపరచబడాలి. కనీసం 400 ఎస్ఎఫ్టీ ఉండే విధంగా, ఎక్కువ ఎక్కువ 600 ఎస్ఎఫ్టీకి మించకుండా కార్యక్రమాన్ని రూపొందించిందని చెప్పంటున్నాను. నియోజకవర్గానికి 3500 మంజూరు అని చెప్పని మంజూరులు ఇచ్చింది. మన దగ్గర 119 నియోజకవర్గాలు ఉంటే నియోజకవర్గాన్ని 3500 చొప్పున ఇస్తే 4 లక్షల దాకా వస్తున్నాయి. అంటే మొత్తం 4 లక్షల ఇండ్లు మంజూరు ఇచ్చే విధంగా నేను చెప్పంటున్నాను. 4 లక్షల ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయల చొప్పున లెక్కగట్టినట్టయితే 20,000 కోట్లు అయితే అవ్వ. వీళ్ళ మొత్తం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఒక సంక్షేమ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మొత్తం నిధులు కేటాయింపు చేసే కార్యక్రమం వేరే లేదు అంటే అతిశయోక్తి కాదమ్మా అంటున్నా. ఒక గృహ నిర్మాణ కార్యక్రమం పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 20,000 కోట్లు వెచ్చిస్తుంది అంటున్నాను. ఇవాళ మనకు మంజూరీ పత్రాలు ఆరంభింప చేయబడి దాదాపు 2 మాసాలు గడుస్తుంది. ఇలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతున్నదో ఆయన పూర్వ ఖమ్మం జిల్లా, భద్రాచలం జిల్లాలో ఇవాళ ఒక ఇల్లు ఆరంభిస్తున్నాడు. నిర్మాణం పూర్తి చేసుకొని ఆ ఇల్లు ఆరంభిస్తున్నాడు. మన జగిత్యాలలో కూడా ఏదైతుందో ఇవాళ ముందుగా మనకు పైలట్ ప్రాజెక్ట్ కింద మంజూరు ఇచ్చిండ్రు. ఆ పైలట్ ప్రాజెక్ట్ కింద మంజూరు ఇచ్చిన ఇల్లు హస్నాబాద్ లోపల దాదాపు 15 రోజులు తమ ఇల్లు పూర్తి చేసుకుని వాళ్ళ ఇళ్ళల్లో కూడా పోయిందని చెప్పండి. ఇప్పుడు 20,000 కోట్లలో మన కేంద్ర ప్రభుత్వం ఏ విధమైన ఆర్థిక సహాయం వస్తలేదు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని కూడా ఆర్థికంగా అందుకు సహాయం చేసే బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. అది కేవలం పట్టణ గృహ నిర్మాణ శాఖకే పరిమితం చేస్తుండ్రు. గ్రామీణ ప్రాంతంలో నిర్మాణం చేసేటువంటి ఒక గృహ నిర్మాణకు కేంద్ర ప్రభుత్వం ఏదో సాయం చేస్తారు. ఇవాళ మొత్తం 20,000 కోట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే వెచ్చిస్తుందని చెప్పి అంటున్నాను. మరి దయచేసి కల్లెడ నా మొదటి చెప్పు
వేరే ఊరు నుంచి వచ్చిండ్రు ఇక్కడ జీవనోపాధి చేసుకుంటారు
కొత్త ఇల్లు మంజూరు వచ్చినప్పుడు వాళ్ళు పెడతారు. ఇప్పుడు కొన్ని వచ్చినాయి, ఇంకా రానోళ్ళు కూడా ఏదైతుందో వాళ్ళు కూడా మంజూరు ఇప్పిద్దాం, రానోళ్ళు కూడా ఇల్లు మంజూరు ఇద్దాం.
సార్. సార్.
మీరు తప్పకుండా ప్రాధాన్యత కట్టుకోండి. ఇలా 5 లక్షల ఇల్లు అంటే ఎక్కడ ఏ రాష్ట్రంలో కడతలేరే.
అవును సార్.
ఒక ఇంటికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అనేది ఎక్కడ ఏ రాష్ట్రంలో చేస్తలేరు. మన దగ్గరనే 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం చేస్తున్నారు.
సార్.
నియోజకవర్గాన్ని ఇప్పుడు మొదటి విడత 3500 వచ్చినాయి. ఈ రాబోయే 3 సంవత్సరాల కాలంలో అందరినీ ఒక ఇంట్లో చేయాలి. అసలు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉండకూడదు, అందరినీ ఒక ఇంట్లో చేయాలనే సంకల్పంతో ప్రభుత్వం ముందు పోతుందని చెప్పారు. ఇవాళ మొదటి విడత 20,000 కోట్లు పెట్టింది. దీనికి 20,000 కోట్లతో ఏదైతే ఈ ఆర్థిక సంవత్సరం ముగిసేలోగా నియోజకవర్గం 3500 అంటే 4 లక్షల పైచిలకి ఇండ్లు నిర్మాణం చేసుకుంటున్నాం మనం. ఇతర సంక్షేమ కొద్దిమంది పెన్షన్ రాలేదు, అందరూ కూడా వాళ్ళ వృద్ధాప్యమే కానీ, ఒంటరి మహిళే కానీ, వితంతులే కానీ, వికలాంగులే కానీ కొంత జాప్యం అవుతుంది కొత్త మంజూరు రావడానికి. తప్పకుండా రేపు దసరా వరకు ఏదైతుందో ఈ కొత్త మంజూరు కూడా ఇప్పించే ప్రయత్నం చేద్దాము. ఇవాళ రేషన్ కార్డులు జారీ అయినాయి. గత ప్రభుత్వం కళ్యాణ లక్ష్మి మంచి కార్యక్రమాన్ని పెట్టింది. తప్పకుండా మంచి చేసినప్పుడు మంచి అనాలే. కళ్యాణ లక్ష్మి 1,00,000 రూపాయలంటే మామూలు విషయం కాదు. వాళ్ళకి ఇది రేషన్ కార్డు కూడా ఇవ్వాలి. నేనేమంటున్నా, కళ్యాణ లక్ష్మి పెళ్ళైన తర్వాత ఓ ఏడాది అటో ఇటో పిల్లలు అవుతారు. రేషన్ కార్డు లేకపోతే ఏమవుతుంది అవ్వా? వాళ్ళ చదువుకు బడికి పోవాలని చెప్పంటే ఆ సర్టిఫికేట్ కావాలి, ఇబ్బంది అవుతుంది కదా.
ఇబ్బంది ఇబ్బంది అవుతుంది.
అందుకు దృష్టిలో పెట్టుకొని ఆ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అమలుతో పాటుగా రేషన్ కార్డు కూడా ఇప్పిస్తున్నాం. తినడానికి నిత్యావసర వస్తువులు తల్లి, వెనకడ బియ్యం కొద్దిగా దొడ్డు ఉంటుండే, దొడ్డు ఉండే వరకు తినడానికి మనకు నోరు అయిష్టతతోని ఈ అమ్మ ఇవేం తింటాం, మంచి బియ్యం కావాలి, పొలాలను తింటలేరు. ఇంత ఇంటోళ్ళు పెద్ద మనుషులు తిన్నా కానీ పొలాలు తినాలి కదా. పొలాలకు నూటికి రుచి లేదు తింటారు తినమంటే.
అని ఏం చేసిండు ఇప్పుడు? ఎక్కడ లేదు దేశంలో, కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే నిత్యావసర వస్తువులు బియ్యం, సన్న బియ్యం ఇస్తున్నాయని చెప్పి అంటున్నా. ఇన్నావోయ్, దేశంలో ఎక్కడ లేదు. సన్న బియ్యం పంపిణీ కేవలం తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే జరుగుతుందని చెప్పి అంటున్నాను. మనిషికి 6 కిలోలు. నిన్న తుంగూరు వేనా మొత్తం కొత్త బియ్యం, మన నడమ 3 నెలలే ఒకటికే పంచింది కదా, నడమ 2 నెలలు గ్యాప్ వచ్చింది. నేను మళ్ళీ ఇప్పుడు ఈ నెలకే మళ్ళీ పంతులు మొదలైంది.
అయింది 1వ తారీఖు సెప్టెంబర్.
ఇప్పుడు నందనను బలిమిటి పట్టుకొచ్చిన ఆయన బియ్యం అలాట్మెంట్ కోసం పోయేది ఉండే,
చెప్తున్నారు సార్ 10:30.
ఆయన అటు పోయేది ఉండే బియ్యం అలాట్మెంట్ కోసం. రాబోయే కలెడదా పోదా పెద్ద మనిషి నువ్వు లేకుంటే ఎట్లా అని చెప్పని ఇది తీసుకుని వచ్చిన. అంటే మనం ఆలోచన చేయాలి, ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మనం తప్పనిసరిగా ఆలోచించి చేయాలి. ఏదైనా ఇది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా, పేద ప్రజల సంక్షేమం గురించి ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అంటున్నా. ఇది మూల సిద్ధాంతం, మూల సిద్ధాంతం. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏరు చెట్టుకు ఏరట్టు ఉంటుంది అంటున్నా. ఇలా చెట్టు బలపడ్డాక మీదికి అత్తయ్య కొన్ని ఈ చెట్టు నీడ మంచిగుందిరా, నేను కూడా ఆ చెట్టు కింద పోయి నిలబడతా అని చెప్పని.
అవును.
నేను నిలబడతా, నిలబడని.
నిలబడే అంతే.
చెట్టు నీడ మంచిగిత్తుంటే ఎవడైనా ఆ చెట్టు నీడ నిలబడదామని చూస్తాడు. నువ్వు నీడ నిలబడు తప్పలేదు దానిలో, కానీ ఈ యొక్క అసలు చెట్టునే కొట్టేస్తా అంటే, ఈ యొక్క అసలు చెట్టుకే కబ్జా పెడతా అంటే ఇది మర్యాద అవుతా అదే. నువ్వు నీడకు నిలబడు, నీడకు నిలబడు. కానీ ఈ యొక్క అసలు చెట్టు పెట్టి పెంచే పెద్దగా చేసి 10 మంది ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దినోడిని ఏదైతున్నదో, యాన్ పని అయిపోయింది, ఏర్లు ముసలి అయినాయి,
నూనె అట్లున్నది కానీ అట్లున్నది
ఏర్లు ముసలి అయినట్టు కలుతా అదే
కాలేదు కానీ అట్లా ఆలోచన అట్లా పద్ధతి కాదు అది.
లోకం పద్ధతేనా?
అది ప్రధానం అది.
ఏరు ప్రధానము అంటున్నా. చెట్టు ఎక్కడ పుట్టింది?
అవును.
చెట్టు ఎక్కడ పుట్టింది? ఏరు ప్రధానం అని చెప్పి అంటున్నా. వాడు చెట్టు నీడకచ్చి నిలబడితే నిలవని, కానీ అసలు ఏరుకే ప్రధానం ప్రమాదం తెచ్చా అని చెప్పానంటే సమాజం క్షమించదు, సమాజం క్షమించదు అని చెప్పంటున్నా. చెట్టును కాపాడుకుంటేనే ఏదైతుందో 10 మంది నీడనిస్తుంది.
భగవంతుడు కూడా క్షమించాలి అది.
చెట్టును కాపాడుకుంటేనే 10 మంది నీడనిస్తుంది తల్లి అంటున్నాను. నిజమా అబద్ధమా?
అవును సార్.